Hello besties, good evening to everyone. ఇప్పుడు నేను మీకు ఒక మంచి మెహందీ డిజైన్ చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా వేసుకునే డిజైన్ అనమాట. చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళొచ్చు. ఇది చూసి పొరపాటున కూడా నేను వేసానని మాత్రం అనుకోకండి, నాకంత సీన్ లేదు. I mean నాకు వచ్చు, బట్ నా పిల్లలకి మాత్రమే వేసుకునేంత వచ్చు, వేరే వాళ్ళకి వేసే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఎందుకంటే నా పిల్లలకి ఎలా వేసినా మెహందీ కదా, ఓ మా మమ్మీ వేసింది వేసింది అని మురిసిపోతూ ఉంటారు కాబట్టి నాకు అదొక్కటి చాలు. సో నేను వాళ్ళకి తప్ప ఇంకెవరికి వెయ్యను, నాకు రాదు కాబట్టి. ఇది వేస్తుంది ఎవరు అని అంటే నా ఫ్రెండ్ సత్య. తను చాలా చాలా బాగా వేస్తుంది, మీరు మీకు చూస్తుంటేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఒకసారి హెయిర్ స్పా వీడియోలో చెప్పాను తనకి ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ అని, అప్కమింగ్ వీడియోస్లో ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి అని చెప్పాను కదా. సో అందులో ఇదొకటి. తనకు బ్యూటీ రిలేటెడ్ ఇట్లా ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించి అన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. తను ఆ ఇంట్రెస్ట్ తోటి నేర్చుకుంది కూడా. ఆ తర్వాత మ్యారేజు, పిల్లలు, ఈ రెస్పాన్సిబిలిటీస్ మధ్యలో వదిలేసింది. బట్ ఆ ప్యాషన్ అనేది ఎక్కడికి వెళ్ళదు కదా, తనకి అలా ఉండిపోయింది అనమాట. సో ఆ ఇంట్రెస్ట్ తోటి, ఆ ఇష్టంతో అప్పుడప్పుడు మా అందరికీ కూడా వేస్తూ ఉంటుంది. మా ఫ్యామిలీస్లో కానీ మాలో కానీ ఏ ఫంక్షన్ అయినా సరే మెహందీ పెట్టిందంటే అది పక్కాగా సత్యానే పెడుతుంది. మనలో కూడా చాలామందికి చాలా ఇష్టాలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి. మన లైఫ్లో ఇలా చేయాలి అలా చేయాలని చాలా అనుకుంటూ ఉంటాం. బట్ ఫ్యామిలీ, కిడ్స్, ఈ రెస్పాన్సిబిలిటీ మధ్యలో వీటన్నిటినీ వదిలేస్తాం. ఫస్ట్ ప్రియారిటీ ఫ్యామిలీ కదా అని చెప్పి. బట్ ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మనకు నచ్చినవి అలా వదిలేకోకుండా ఇలా ఏదో ఒక రూపంలో ఫుల్ఫిల్ చేసుకుంటా ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి, చాలా బాగుంటుంది. సో మేము చేయలేకపోతున్నాము అని అక్కడికి వదిలేయకుండా ఇలా వేరే వేలో అయినా సరే ట్రై చేయండి, డెఫినెట్గా మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ సింపుల్ డిజైన్ మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. నేను చెప్పిన మాటకి మీరు అగ్రి చేస్తే కూడా కామెంట్ చేయండి. ఇదంతా ఏమీ కాదు సోది అనుకుంటే ఇగ్నోర్ చేయండి. ఇంతవరకు పేషెన్స్తో చూసినందుకు thank you for watching. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి. బాయ్.